హాయ్ అండి, నమస్తే. Welcome back to tasty spoon. నేను మీ భార్గవి. ఈరోజు నేను పొట్లకాయతో ఫ్రై అలాగే పెరుగు పచ్చడి చేసి చూపిస్తానండి. పొట్లకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, కానీ ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి పెట్టండి, మీకు తప్పకుండా నచ్చుతుందండి. పొట్లకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ చట్నీతో ఒక ముద్ద ఎక్కువే తింటారండి, తప్పకుండా నచ్చుతుంది. దీన్ని ప్రాసెస్ ఎలాగో చూద్దాము. ముందుగా నేను ఒక పొట్లకాయ తీసుకున్నాను. ఇది 300 గ్రామ్స్ వరకు ఉందండి. దీన్ని పైన పీలర్తో కాకుండా మనం రాక్ సాల్ట్ కానీ లేదంటే మామూలు సాల్ట్తో కానీ కొంచెం చేతికి తడి చేసుకొని రుద్దారంటే పైనుండే లేయర్ అంతా పోతుందండి. ఇలా ఉప్పుతో కడుక్కోవడం వల్ల పొట్లకాయ స్మెల్ కూడా ఉండదు. తర్వాత దీన్ని కడుక్కొని పొట్లకాయని పొడుగ్గా ఉంది కాబట్టి మధ్యలో కట్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక్కొక్క ముక్కని ఈ విధంగా కట్ చేసుకొని పొట్లకాయ మధ్యలో ఇత్తనాలు ఉంటాయి కదా, వీటన్నిటిని తీసేసుకొని కొంచెం మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్న ముక్కలు కాకుండా పెద్ద ముక్కలు కాకుండా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని వేసి ఒకసారి కలిపి మూత పెట్టి పొట్లకాయ ముక్కలు మెత్తపడే వరకు మగ్గించుకోవాలండి. 5 నుంచి 7 నిమిషాల వరకు టైం పడుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ పొట్లకాయని మగ్గించుకోండి. ముక్క చెక్ చేసి చూడండి, ఈ విధంగా మధ్యలో కనుక ఈజీగా కట్ అయితే పొట్లకాయ మగ్గిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇందులోకి కొద్దిగా చింతపండు వేసుకొని ముక్కలు పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకోనండి. అందులోకి ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, అలాగే హాఫ్ స్పూను జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం మగ్గించి పెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని వేసి మరొకసారి కొద్దిగా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి, మరీ మెత్తగా వద్దండి. ఈ విధంగా కొద్దిగా బరగ్గా గ్రైండ్ చేసుకోండి, కొంచెం ముక్కలు కనిపించేలాగా. అలాగే ఇందులోకి ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నానండి నేను. మీ కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి తీసుకోండి. వాటిని కూడా ఒకసారి కొంచెం బరగ్గానే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూను పెరుగు వేసుకొని మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
పచ్చిమిర్చి మనం తర్వాత వేసాం కదా, కొంచెం అక్కడక్కడ పచ్చిమిర్చి తొలకలు ఉంటాయండి, చాలా బాగుంటాయి, అలానే ఉంచుకోండి. పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది. తర్వాత నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, ఒక ఎండుమిర్చి వేసుకొని వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కప్పు ఆనియన్స్ వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇందులోకి కొద్దిగా పసుపు, ఇంగువ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పెరుగు పచ్చడి, దీన్ని అంతటినీ వేయించి పెట్టుకున్న ఉల్లిపాయల్లో వేసి ఒక 5 నిమిషాల పాటు బాగా లో ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలండి. ఇందులో ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మీకు కావాలంటే ఉప్పు వేసుకోండి. నేను కొంచెం ఉప్పు వేశాను. దీన్ని మరొక 2 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. ఆయిల్లో మగ్గితేనే ఇది 4 రోజుల వరకు నిలువ ఉంటుంది. ఈ విధంగా ఆయిల్ అంతా పచ్చళ్ళలో నుంచి రిలీజ్ అవుతుందండి. అప్పుడు ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకోవాలి. కొంచెం నూనె ఎక్కువగా వేసుకుంటేనే 4 రోజుల వరకు దీన్ని మనం స్టోర్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో పచ్చిమిర్చి తొలగలు కనిపిస్తున్నాయి కదా, ఇవి తినేటప్పుడు చాలా బాగుంటాయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయిందండి. అలాగే దీన్ని చాలా ఈజీగా, టేస్టీగా, తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మన రెసిపీ పొట్లకాయ ఫ్రై అండి. దీన్ని కూడా చాలా ఈజీగా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ఫస్ట్ వీడియోలో చూపించినట్టుగా పొట్లకాయని ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు వేసి పొట్లకాయ ముక్కల్ని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా పొట్లకాయ ముక్కల్లో ఉండే నీరంతా బయటకు వస్తుంది. వీటినన్నిటినీ గట్టిగా నూరంతా పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో నీరంతా మనం ఉప్పు వేసి కలిపాం కదా, ఇందులో ఉండే నీరంతా బయటకు వస్తుంది. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 5-6 పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే ఒక స్పూను నువ్వులు వేసి కొంచెం బరగ్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే హాఫ్ స్పూను జీలకర్ర వేసి ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఒక ఎండుమిర్చిని, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నాను.
4 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. వీటిని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు
ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం కలర్ మారితే సరిపోతుంది. ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని మరొకసారి కలుపుకొని ఉల్లిపాయలు కొంచెం కలర్ మారిన తర్వాత మనం ఉప్పు వేసి నీరంతా పిండేసుకున్నాం కదా, ఆ పొట్లకాయ ముక్కల్ని వేసి కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత వీటికి మూత పెట్టి పొట్లకాయ ముక్కలు బాగా మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ పొట్లకాయ ముక్కల్ని మగ్గించుకోండి. ఈ విధంగా పొట్లకాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయినాయండి. ఒకసారి కలుపుకొని దీంట్లోకి హాఫ్ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చి కొబ్బరి నువ్వుల పొడి కూడా వేసుకొని కలుపుకొని మరొక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. కొబ్బరి నువ్వులు వేయడం వల్ల ఫ్రైకి మంచి టేస్ట్ వస్తుంది. ఇందులోకి ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు ఎక్కువ పట్టదు, ఎందుకంటే మనం ఉప్పు వేసి ముక్కలు పిండుకున్నాం కదా, అందుకని చూసి ఉప్పు వేసుకోవాలి. మరొకసారి కలుపుకొని ఇందులోకి మీ కారంకి తగినట్లుగా కారం వేసుకోండి. నేను చిన్నులపాయ కారం వేశాను. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసి స్టవ్ ఆపేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పొట్లకాయ ఫ్రై రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.